ఒరే మనవడా, ఆ పిల్ల నిన్నెంత కోపంగా లవ్ చేయడానికి వస్తుందో చూడు.
ఇది మామూలు ముసలి కాదు.
రా తల్లి రా.
మీ కళ్ళకి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా?
అదే నేను చెప్తా ఉండా, ఈ పిల్లకి నీ మీద పిచ్చిరా అంటే వినిపించుకోవడంలా. నువ్వే అడగరా.
ఇది నీ పనేనా?
రే మావా, నాకేం తెలియదు మావా.
చూడండి, నాకు దీనికి ఏ సంబంధం లేదు. అనవసరంగా నన్ను ఇందులోకి లాకండి.
రే రే నన్ను వదిలిపెట్టి పోకరా.
ఇదే మరి కలికాలం అంటే. లవ్ చేసే పిల్ల పిల్లాడిని ఎత్తుకుంటూ ధైర్యంగా ఇంటికే వస్తే పిల్లాడేమో సిగ్గుపడి లోపలికి పోతా ఉండాడు. ఈ అన్యాయాన్ని నువ్వు ఎదిరించాలరా కొకరుకో.
కుక్కు
ఎవరు ఎవరిని లవ్ చేస్తున్నారు?
ఇంకా అయిపోయినట్టే.
నువ్వేనమ్మా. అలాగని ఈడే చెప్పాడు, పేపర్లో కూడా వేయించాడు, మగధీరుడు కొక్కరకో అని.
అయ్యో,
ఏయ్, అయితే ఇది నీ పనేనా? నిన్నేం చేస్తానో చూడు.
చేస్తారా? అదృష్టవంతుణ్ణి. ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, మనం తర్వాత చేసుకుందాం.
ఏయ్, ఇలా చూడవ్వా, నేనెవరిని లవ్ చేయడం లేదు.
లవ్ లేకుండానా నా మనవడిని మార్కెట్లో గుర్రుమని చూసుకుంటా పోయావు చెప్పు.
అవన్నీ నీతో చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు చెప్తావు, నా మనవడి దగ్గరికొచ్చి నీ లవ్వుని నువ్వే చెప్తావు. సోతా ఉండు, నీ చెప్పిత్తా. అలా చెప్పించలేదో నా పేరు మంగమ్మే కాదు. చూడరా మనవడా, ఓ పిల్ల ఓ మగాణ్ణి నడి రోడ్లో కొట్టిందంటే ఒకటి వాడు మొరటోడై ఉండాలి, లేదా దాని మొగుడై ఉండాలి. నువ్వు మొరటోడివి కాదు, దాని మొగుడవు.
మొగున్నావాళ్ళ?
ఆ నువ్వు ఆ పిల్లని లైన్లో పెట్టి ప్రేమించి దాన్నే పెళ్లి చేసుకో, అప్పుడు నువ్వు దానికి మొగుడు అవుతావు.
అర్థం కావట్లేదే. ఏంది లవ్ చేయమంటున్నావా? ఇలా చూడన్నమా, ఏ పిల్లని చూసినా చెయ్యి ఎత్తి దండం పెట్టమన్నావు, చెయ్యి పట్టుకోమని లేదు. ఇదంతా నా వల్ల కాదు. రేయ్ త్వరగా మెక్కిరా.
ఏరా, నేను ఇంతసేపటి నుంచి మాట్లాడుతున్నాను, నన్ను అసలు మనిషిగా కూడా లెక్క చేయవా?
<laughs> నిన్ను అసలు మనిషినే ఎప్పుడన్నానే? నువ్వు నా దేవతవే.
ఏందే,
బాయ్. ఈ పేటకు నేనే నేను.
నే చెప్తూనే ఉండాను, నువ్వు పోతానే ఉండావే, కొంచెం కూడా మర్యాద లేకుండా.
వసే ముసలి, ఇక్కడ ఆకలితో చత్తనానే, ముందు ముద్దెట్టవే.
ఏంద్రా తిండి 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 తప్ప నీకు ఇంకేం తెలియదంట్రా?
ఎందుకు తెలీదు? సాంబారు, చారు, పులుసు అన్నీ తెలుసు.
ఏరా, ఈ తమాషాకి ఎగతాళికి ఏం తక్కువ లేదు. ఒక ముసల్ది ఇంతగా ముత్తుకుంటుంది, ఏంటో అడుగుదామని ఏమీ ఉండదు, ఎంతసేపు మెక్కడమే.
ఎందుకు ఇప్పుడు మింగే ముద్దను ఆపుతున్నావు?
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు సూడ సూడ రుచుల జాడవేరు.
అమ్మ ముదురు, ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు. మాకు తెలిసే శతకాలు.
శతకం తెలిస్తే సరిపోదు, దాని ప్రకారం నడుచుకోవాలి.
నడుచుకోవడానికి శతకానికి ఏంటి సంబంధం? ఏదో మాట్లాడాలని మాట్లాడావో మొహం మీద గుద్దుతాను ముసలి.
ఏరా, నేను నీకు ఎన్నాళ్ళుగా గంజిపోతున్నాను?
ఓ twenty five years Exactly.
exactly. ఏరా, ఇరవై ఐదేళ్లుగా నా చేత్తో గంజి తాగుతున్నావే, ఓ మనవడుగా నువ్వు నాకేం చేశావు?
ఏం చెయ్యాలంటావు?
నాకేదన్నా చేయదలుచుకుంటే మన రాయుడి చేత ఆ పిల్లను లవ్ చేయించి ఇంటికి తీసుకురా. ఒరే మగదేరా, ఒక మనిషికి కావలసినవి సిగ్గు, శరం, లజ్జ, రోసం, పరువు, ఈ ఐదేరా. ఈ ఐదులో ఏ ఒక్కటి నీకున్నా మన రాయుడి చేత లవ్ చేయించు చూద్దాం.
ఈ ఐదిట్లో కనీసం ఒక్కటున్నా నువ్వు చెప్పింది చేయలేం. పర్వాలేదు, చేస్తా, చేసి చూపిస్తా, నీకోసం చేస్తా. మన రాయుడి చేత ఆ పిల్లని లవ్ చేయించి నీకు కోడలుగా ఈ ఇంటికి తీసుకువస్తా. తీసుకు వచ్చి విశ్వాసానికి చిరునామా ఈ కుక్కరొక్కో అని నీకు తెలిసేలా చేస్తా. చేస్తానే.
రేయ్, ఇప్పుడు దేనికి పాపం పెట్టబోతుంటాం?
ఇక్కడ పాపాలు ఎక్కువైపోయినాయంట, కడుగుదామని లోడు దించడానికేరా.
ఆ పిల్లని చూడ్డానికి పోతున్నామా?
అవును, ఏంటట? ఏ దొరగారు రారా ఏంది?
దీనికంతా నేను రాను, నువ్వు కావాలంటే పో.
అయ్యయ్యో, రే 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 ఆగరా, ప్రాజెక్టు పూర్తి చేయకపోతే ముసలిది ముద్దెట్టదురా. ఆగరా. ఏ వెళ్ళిపోతానంటున్నా? ఆ పిల్ల తమరకు నచ్చలేదా ఏంటి చెప్పు. నా హైట్ లేదు, నా కలర్ లేదు, లావుగా బొద్దుగా లేదు, ఒక ముక్కలో చెప్పాలంటే మన హన్సికలా లేదని నీ నోటితో చెప్పు, వెళ్ళిపోదాం.
అయ్యో రేయ్, ఆ పిల్లని ఎలా నచ్చలేదు అని చెప్పగలను చెప్పు?
అయ్యో
ఆ పిల్లకి నేను నచ్చనో లేదో తెలియట్లేదు.
రే, ఆరు అడుగులు పొడవు ఆరు నాళ్ల బాడీ ఉన్నంత మాత్రం సరిపోదు. ఒక అమ్మాయిని పడేయాలి, పడేసాక వాటేసుకోవాలి, వాటేసుకున్నాక సాంగ్ వేసుకోవాలి. వాడురా మగాడు. మామ, రాయి లాంటి వాళ్ళు రా ఆడవాళ్ళు, వాళ్ళని కరిగించేవాడే మగాడు. ఇక నువ్వు ఊరుకున్న తను ఊరుకోదు మామ, తను ఊరుకున్న ముసలు ఊరుకోదు మామ, ముసలు ఊరుకున్న నేను ఊరుకోను మామ. ప్రేమ రావాల్సిందే. ఆవిరిది ఏవరిదే బ్రింగ్ రాంగ్ దగ్గర.
ఏంది?
ఓ, నీకు ఇంగ్లీష్ రాదుగా. నిజానికి అబ్బాయి అనేవాడు చెట్టు టైప్ అయితే అమ్మాయి అనేది గాలి టైపురా. చెట్టు ఊరుకున్నా గాలి ఊరుకోదు. ఈ రెండు కలిస్తేనారా జీవితం. ఇప్పుడు ఒకసారి ఆ చెట్టును చూడుమా, ఎలా ఉంది? గమ్మునుందా? ఇప్పుడు గాలి తగిలితే సమ్మగా ఉంటుంది. వస్తుంది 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 వస్తుందిరా. వీలవ్వు, నిద్రపోకరా, అనుభవించు. ఇప్పుడు చెప్పు ఎలా ఉందో.
సుఖంగానే ఉంది.
ఈ సుఖమైన లవ్వుని చెయ్యమనేరా ముసల్దే మొత్తుకుంటోంది, నేను మొత్తుకుంటున్నాను. అది మాత్రమే కాదు, ముసల్ది నన్ను ఎంత అడుక్కుందో చెప్పనా?
చూడబ్బాయ్, నా మనవడికి నేను మంచి మాత్రమే నేర్పించి పెంచాను, మోసం చేయడం నేర్పించి పెంచలేదు. నా మనవణ్ణి నా తర్వాత కంటికి రెప్పలా తనే చూసుకోవాలి. నేనున్న చోట వాడితో తనే ఉండాలి. అదే నా చివరి కోరిక.
పాపంరా, ముసల్ది నన్ను ఎంత అడుక్కుందో తెలుసమా? ఛే, కడుపు తరుక్కుపోయిందిరా.
ఎరా, నా అన్నమ్మ నిన్ను ఈ మాదిరిగా అడుక్కుందా? ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడే చెప్తున్నా, ఈ నిమిషమే చెప్తున్నా,
త్వరగా చెప్పు చావరా.
నా అన్నమ్మకి అదే కోడలు పిల్ల. దీన్ని ఎవ్వడూ మార్చలేడు. పదెళ్దాం.
ఆ అక్క, ఇది నీకెమ్మన్నారు చూడక్కా.
ఏంటమ్మా?
ఏంటి?
ఎట్టుంది?
పరమ చండాలంగా ఉంది.
Thanks.
Jeans వేసుకుంటే ఛాన్స్ దొరికిద్దని ఏ ఏదో చెప్పాడు.
ఈ ఏదవే.
ఊరికే కలర్ కలర్ గా డ్రెస్ వేసుకొస్తే ఆడపిల్లలు ఇష్టపడరు.
పోనీ చుడిదార్ వేసుకొస్తే ఇష్టపడతారా?
ఏ ఏ పిల్లకైనా ముందు నువ్వేంటో తెలియజేయి, ఆ తర్వాత పోను పోను తనే ఇష్టపడుతుంది.
తెలుసుకోవాలిగా.
అర్థమైందా?
ఆ వెళ్ళండి.
రండి.
ఒంటి జడరు.
ఇప్పుడు తను ఏముందని ముఖం ముడుచుకుని వస్తున్నావు? ఆ? నిన్ను నచ్చలేదని చెప్పలేదుగా, అర్థం చేసుకునేలా చేయమంది. దానికి నువ్వు నచ్చేలా చేయరా.
అదే అన్నమ్మా నాకు అర్థం కావట్లేదు. నచ్చేలా చేయంటే ఎట్టా
అది ఆ కుక్కరికొకడు చెప్తాడు.
అదేం లేదు మామ, ఆ పిల్ల వెనకాల నువ్వు లైన్ వేయడానికి వెళ్ళినప్పుడు ఏ విషయం నీకు ప్రతికూలంగా జరిగినా దాన్ని అనుకూలంగా మార్చుకోమంటుంది మన గ్రాండ్ మా.
మార్చుకుంటే?
నీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు.
అది కాదురా నేను చెప్పేది ఏంటంటే,
అది కాదురా.
అన్నమ్మా ఏమైంది?
ఎవడ్రా వాడు? అన్నమ్మా
ఏమైంది?
చూడరా మనోడా, బురద కొట్టి కూడా ఆక్కుండా వెళ్ళిపోతాడు సచ్చినోడు.
రేయ్, ఈ అనంతపురం టౌన్లో నాకున్న పరపతికి ఈ నలభై ఐదేళ్లలో ఎవరూ నా మనుషుల జోలికే వచ్చింది లేదు. నువ్వు నా కారద్దాన్నే పగలగొట్టావు. నీకెంత ధైర్యం ఉండాలా, పొగరుండాలా?
ఆ పొగరు నా వంశంలోనే ఉందన్నా. ఈ అనంతపూర్లో నువ్వు ప్రెసిడెంట్ గా ఉన్న ఈ నలభై సంవత్సరాల్లో నాలాంటి మొగాడిని ఇంతవరకు ఎప్పుడు చూసుంటూ ఉన్నా. ఇప్పుడు చూసుకో. ఇలా చూడన్నా, మా అన్నమ్మ మీద బురద కొట్టి బండి ఆపకుండా వెళ్ళిపోయారు. బండి ఆపమన్నది నేను ఆపినా. మా అన్నమ్మ ఏం చెప్పినా నేను చేస్తా.
అందుకని కారు అద్దం పాల్గొట్టేస్తావా?
కారు అర్థం కాదన్నా, మా అన్నమ్మ చెప్తే బుర్ర కూడా పగలు కొడతా.
అబ్బా, అయితే అన్నపూర్ణ పాల్గొట్టేస్తావా?
అన్నదే కాదన్నా, ఎవడిదైనా పగలు కొడతా.
ఏంది నా బుర్ర పగలగొడతావు నువ్వు?
ఎంత ధైర్యం ఉంటే ఆ పట్ట పొగులు అది అన్న రైస్ మిల్లోనే. ఎర్రై రోలెక్స్ రాస్కెల్, ఏమనుకుంటున్నావురా? ఆ రోజే నీ అక్క మొగుడిని అనంతపురం బస్టాండ్ లో నరికేసి ఉంటే ఈ రోజు అన్ననే పొడిచేందుకు వచ్చి ఉండేవాడా? ఏహే, ఏంది అందరూ కలిసి మా అన్న రౌండ్ అప్ చేస్తున్నారా?
ఏయ్, నువ్వొకటివి. అందుకే వాడిని నాన్ బెయిలబుల్ లోపల వేసింది. ఎందుకు అనవసరంగా వాగుతున్నావు?
ఏదో అనవసరం నిన్నేనాయా? ఏది అనవసరం? మా అన్ననే పడవటానికి వచ్చింది అనవసరమా?
ఒరేయ్ పాపారావు, నువ్వు సమయం సందర్భం తెలియకుండా నోటికొచ్చినట్టు వాగుతున్నావు. నిన్ను కాలు కింద కేసి తొక్కేస్తాను, చూస్తూ ఉండు. ఇలా చూడన్నా, ఇప్పుడు నువ్వు అని చెప్పు, నా అక్క మొగుడు తల తీసుకొచ్చి నీ కాళ్ల ముందు పడేస్తాను. నువ్వే కదా చెప్పావు ఎమ్మెల్యే అయ్యేంత వరకు నా మీద ఏ గొడవలు ఏ కేసులు ఉండకూడదని. ఇప్పుడు చెప్పనా, నీ మాట కట్టుబడి ఉంటాను.
ఈడు కట్టుబడే సంగతి అట్టుంచి మన కోసం ఒకటి అడ్డుపడి ఆసుపత్రిలో కట్టు కట్టుకుని పడి ఉన్నాడే, ముందు ఆడిని చూసేద్దాం, కనీసం పుణ్యం అన్నా వత్తది.
అందుకే ఈడికి చెప్పాను, ఏ గొడవకి గోలకి ఎల్లమాకరా అని. వింటాడా ఈడు? మీద బురద కొట్టి ఆకుండా వెళ్ళిపోతున్నాడా అని చెప్పినందుకు ఇట్టా చేస్తావా నువ్వు?
అన్నమ్మా
ఇవన్నీ ఆయన్ని మీరే అడగండి పెద్ద డాక్టర్ గారు.
నమస్తేనా.
డాక్టరా?
అవును, ఎవడో ఒక పనికి మాలినోడికి పడాల్సిన పోటునే ఈ ఎదవ అడ్డంగా వెళ్ళి పొడిపించుకున్నాడు. ఆ ఎవడో ఎవడనో పొడవడానికి వస్తే ఈడికి ఎందుకు, చూస్తూ ఊరుకోవచ్చు కదా. ఈడికి బుద్ధి చెప్పండి పెద్ద డాక్టర్ గారు.
ఏయ్ ముసల్దానా, ఆయన డాక్టర్ కాదు, ఆయన కాపాడబోయే నీ మనవడు ఇలా పొడిపించుకుని పడుకున్నాడు.
ఏందిరా ఆ మిమ్మల్ని కాపాడబోయి ఈడు పొడిపించుకున్నాడా? అది సరే, ఆసుపత్రికి వచ్చేటప్పుడు రెండు ఆపిల్ పళ్ళు పట్టుకురాకూడదు? ఇద్దరు ఒట్టి చేతులు ఊపుకుంటా వచ్చారా?
ఇదిగో యాపిల్ ఆరెంజ్లు తీసుకురావడానికి వీడేమన్నా ప్రసవానికి వచ్చాడా?
ఏంటే
నువ్వు మాట్లాడబాక.
ఓ పెద్దాము, నువ్వేంది యాపిల్ పండు ఆరెంజ్ పండు అంటా ఉండవు?
చంపుతున్నావు కదా.
నీ మనవడు గాని అన్నను ఒక మాట అడిగితే చాలు, బోలెడు అధికారాలు ఉండే పెద్ద పెద్ద పదవుల్లో కూర్చోబెడతాడు.
అయ్యో, ఎవడో నా మనవడికి పదవులు ఇప్పించాల్సిన పని లేదు. నా మనవడు తలుసుకుంటే ఏ పదవులోనైనా వాడే ఎల్లి కూసుండిపోతాడు, కూడా నలుగురితో పాటు. మీ అన్న కావాలంటే అడగమను. ఏందిరా?
నోరు మొయ్యవే. క్షమించన్నా, మా అన్నమ్మకి కాస్త నోరు ఎక్కువ.
చూడు రాయుడు, మీ అన్నమ్మ ధైర్యాన్ని నువ్వు పుణికి పుచ్చుకున్నావు. నీ తెగువ కారణం అన్నమ్మే. ఆరోగ్యం జాగ్రత్త. ఏదైనా కావాలంటే అడుగు, పంపిస్తాను.
అలాగేనా?
వస్తాను. వస్తానమ్మా, వస్తాను రా.
సరే అన్న.
ఒరే మనవడా, చెడులోనూ ఒక మంచి జరిగిందిరా.
ఏంది
నీకిలా జరిగిందని తెలిసి చూడ్డానికి వచ్చింది.
ఆ పిల్ల ఎందుకన్నమ్మా నన్ను చూడ్డానికి వస్తుంది? అది మారేలా నాకు అనిపించట్లే.
ఏరా, నీ నీడ పడితే దెయ్యం కూడా దేవత అవుద్ది. తను మారదా ఏంది? ముందు తను చెప్పినట్టు నిన్ను నచ్చేలా చెయ్యి, అప్పుడు చేతిలో కాదు మనసులో ఉంటది.